హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ టైం స్నాక్స్గా ఇంట్లోనే క్విక్గా చేసుకునే రెసిపీ మిక్సీతో గారెలు ఎలా చేసుకోవాలి. అందరూ అంటుంటారు గ్రైండర్లో వేస్తేనే టేస్టీగా వస్తాయి గారెలు అని. కాదండోయ్, మిక్సీలో వేసినా కూడా టేస్టీగా వస్తాయి. బట్ ఇవి మెయిన్ ఏంటంటే రాయలసీమ స్పెషల్ అండి. రాయలసీమ వాళ్ళు ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. అల్లుళ్ళకి ఇందు పెట్టాలన్నా, ఏమైనా పండగ వచ్చి నెక్స్ట్ డే నాన్ వెజ్ తెస్తున్నారన్నా ఈ అలసంద వడలు ఎక్కువగా చేసుకుంటూ ఉంటామండి మేము. చూసారుగా, ఇక్కడ మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టకూడదు. మరీ మెత్తగా పడితే తప్పకలు తప్పకలుగా వస్తాయండి వడలు, అస్సలు బాగోవు. కాబట్టి పట్టుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా పట్టుకోవాలి. కొంచెం వాటర్, కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేయకూడదండి. ఇక్కడ నేను చూడండి కొంచెం బ్యాళ్ళు తీసి పెట్టాను. ఆ బ్యాళ్ళు కొంచెం పైన వేసుకున్నామంటే అవి నోటికి కరుం కరుం అని తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 5 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక చిన్న అల్లం ముక్క, ఇవన్నీ వేసుకొని ఇవి కూడా కచ్చాపచ్చాగా కొట్టుకోవాలి. ఏది కూడా మెత్తగా అనేది కొట్టకూడదండి. ఇక్కడ ఈ విషయానికి వచ్చే ఈ బ్యాళ్ళకి మామూలుగా మినప వడలకైతే ఆల్మోస్ట్ మెత్తగానే కొట్టాలి, అప్పుడే అవి బాగుంటాయి. బట్ అలసంద వడలు అలా కాదండి, కొంచెం కచ్చాపచ్చాగా పడితేనే టేస్టీగా ఉంటుంది. చూసారుగా, కచ్చాపచ్చాగా అవి మెదిగింది. తర్వాత ఉప్పు, అలాగే పసుపు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంటే గిన్నెకు బాగా జాడిచ్చినట్టుగా పిండిని గట్టిగా రుబ్బినట్టుగా మనము చేత్తో అన్నామంటే అప్పుడు పిండి బాగా ఒదిగి వస్తుంది. అప్పుడు కొంచెం నురుగులాగా ఏర్పడి చాలా బాగుంటుంది. వడలు కూడా కరెక్ట్గా వస్తాయండి. మనం మిక్సీలో వేసుకున్న గ్రైండర్లో వేసుకున్న పెద్ద తేడా ఏమి ఉండదండి. గ్రైండర్లో అయితే బాగా తిరుగుతుంది. ఇక్కడ మనము మిక్సీలో వెంటనే బ్లర్ అనగానే తీసేస్తుంటాం, అది కదా మెయిన్ ప్రాబ్లం. ఇప్పుడు మనం చేత్తో బాగా జాడించినట్టుగా అన్నాము అంటే ఇది కూడా వదులుతుంది. బాగా జాడించినట్టు అని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టారంటే పిండి బాగా వదులుతుంది. అప్పుడు వడలు కూడా కరెక్ట్గా వస్తాయి. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ఓకేనా? మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీనికి ఏదైతే బాగుంటుంది కారం అంటే వెల్లుల్లిపాయ కారం చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయ కారం ఎలా చేయాలి అని మీ అందరికీ డౌట్ రావచ్చు. వెల్లుల్లిపాయ కారం ఎలా చేయాలి అన్నది నేను నా వీడియోస్లో కడప కారం దోశ, అలాగే రాయలసీమ స్పెషల్ కారం దోశ అని వీడియో ఉందండి. అందులో నేను కారం ఎలా చేయాలి అన్న వీడియో అయితే అప్లోడ్ చేశాను. దాంట్లోకి వెళ్ళి చూస్తే మీకు తెలిసిపోతుందండి. ఇక్కడ నేను ఎందుకు చిన్నగా వేసాను అని మీ అందరికీ డౌట్ రావచ్చు. ఇది ఆయిల్ కాగిందా లేదా అని చెక్ చేయడానికి కాదండి. మా అత్తగారు మాకు నేర్పించిన ఒక చిన్న మంచి మాట ఏంటంటే, మనం ఏదైనా స్టవ్ మీద చేసుకునేటప్పుడు స్టవ్ మీద దేవునికి నైవేద్యంగా పెడితే ఆ దేవుడు మనల్ని కాపాడుతాడంట, ఏమీ జరగకుండా అన్నది మా అత్తగారు మాకు నేర్పించారు. అందుకనే మేము ఏదైనా ఆయిల్తో చేసే పదార్థాలు చేసేటప్పుడు ఒక చిన్న గారె ముక్క కానీ ఏదైనా ఒక పిండి దాంట్లో, ఇప్పుడు వడలు చేస్తున్నాం, వడలే కాకుండా మురుకులు కానీ అరిసెలు కానీ ఏం చేస్తున్నా ఒక చిన్న అరిసె, ఒక మురుకుల పిండి కొంచెం అందులో వేసి అది నైవేద్యంగా స్టవ్ మీద పెట్టి ఆ తర్వాత రిమైనింగ్వి అన్నీ వేసుకుంటాం. అది మాత్రం ఎంగిల్ చేయకుండా దానికి అక్కడే పెట్టేస్తాం. తర్వాత తీసుకెళ్ళి బయట పక్షులకు కానీ అట్లా పెట్టేసామంటే అవి ఏమన్నా తినేస్తాయి. ఇది మాకు మా అత్తగారు నేర్పించిన సాంప్రదాయం. మీకు ఇలాంటి ఎవరైనా నేర్పించింటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూసారుగా గారెలు, వేడి వేడి గారెలు రెడీ అయిపోతున్నాయండోయ్. మీకు గారెలు అంటే ఇష్టమా? మా ఇంట్లో అయితే గారెలు అంటే ఇష్టమే కానీ బట్ ఇంట్లో ఎక్కువగా ఆయిల్ ఫుడ్స్ చేయకూడదు అని చెప్తూ ఉంటారు. అందుకనే నేను ఎక్కువగా చేయనండి. ఎక్కువ ఎప్పుడో 10 డేస్కి 15 డేస్కి ఒకసారి, మ్యాక్సిమం 2 వీక్స్కి ఒకసారి మాత్రమే ఆయిల్ ఫుడ్స్ చేస్తుంటాను. పూరి కూడా చాలా తక్కువగా చేస్తుంటాను. ఎప్పుడైనా సండే ఏదన్నా ఇది లేదు ఆప్షనల్ అన్నప్పుడే పూరి చేస్తూ ఉంటానండి. బట్ పూరి అంటే నాకు చాలా ఇష్టం అండి. మీకేది ఇష్టం టిఫిన్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? చూసారుగా ఎంత చక్కగా ఉన్నాయో, అబ్బా నోరు ఊరిపోతుంది నాకైతే. సూపర్ సూపర్ ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి చూడండి. ఇక్కడ బ్యాళ్ళు కూడా పైకి కనిపిస్తూ ఇవి కరుం కరుం అంటాయండి, ఎందుకంటే బాగా వేగింటాయి కదా. అందుకని వడలు మనం తినేటప్పుడు ఈ బ్యాళ్ళు నోటికి తగులుతూ కరుం కరుం అంటూ చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా మిక్సీలోనే ట్రై చేస్తారు. ఎందుకబ్బా ఈ గ్రైండర్ కడగడం పెద్ద పని, ఈ మిక్సీలో చేసుకుంటే చాలా బాగా వస్తుందిలే అని మీకు కూడా అనిపిస్తుంది. గ్రైండర్ అనేది చాలా పెద్ద ప్రాసెస్ అండి, నేను కూడా అనుకుంటాను. అందరూ గ్రైండర్ గ్రైండర్ అంటారు కానీ గ్రైండర్లో వేయడము పని ఏంటంటే వేసి పక్కకి వెళ్ళిపోవచ్చు, కానీ అది కడిగేటప్పుడు చాలా భారంగా అనిపిస్తుంది. మీకు కూడా ఉందా ఈ ఫీలింగ్? నాకైతే అదే ఫీలింగ్ అండి. ఆ గ్రైండర్ కడగాలంటే పెద్ద భారం. ఇదే మిక్సీ జార్ అనుకోండి ఫాస్ట్గా కడిగేసేయచ్చు, మన పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఎప్పుడైనా ఆడవాళ్ళం ఏం ఎత్తుకుంటాం, ఫాస్ట్గా ఏదవుతుందో ఆప్షన్నే కదా తీసుకుంటాం. నేను అందుకే ఎక్కువ మిక్సీనే ఆప్షన్ తీసుకుంటున్నాను. ఒక మినపగారెలకైనా అలసంద గారెలకైనా నేను మిక్సీ ఆప్షనే తీసుకుంటానండి. ఆల్మోస్ట్ గ్రైండర్ ఆప్షన్ నేను తీసుకోను. బట్ నాకు అక్కడ గ్రైండర్ లేదు, మా అక్క దగ్గర ఉంది. మా అక్క నేను వాడట్లేదు తీసుకెళ్ళు అనింది, కానీ నాకు వద్దమ్మా, నాకు మిక్సీనే బెస్ట్, నేను మిక్సీలోనే చేస్తానని చెప్పాను. మీరు కూడా మిక్సీలో ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.